గోనెగండ్లలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు. మహిళలు ఆర్థికంగా ఎదగాలి, డిపిఓ జి భాస్కర్. సమావేశంలో మాట్లాడుతున్న డిపిఓ జి భాస్కర్. సమావేశంలో మాట్లాడుతున్న డిఎల్పిఓ నూర్జహాన్. కేక్ కట్ చేస్తున్న మహిళలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్లలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. శనివారం మండల కేంద్రమైన గోనెగండ్లలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథులుగా జిల్లా డిపిఓ జి భాస్కర్, డిఎల్పిఓ నూర్జహాన్, రాష్ట్ర observation officer Krishnagiri Nageswararao, DPRC master trainer Giddesh, CE Gangadhar హాజరు అయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా బలపడాలి, సమాజంలో గౌరవంగా బతకాలి, వివక్ష లేకుండా స్వేచ్ఛగా జీవించాలి, మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ రోజు గోనెగండ్ల గ్రామ పంచాయతీ మహిళా మరియు బాలికల స్నేహపూర్వక గ్రామ పంచాయతీలుగా అభివృద్ధి చేయాలి. గ్రామ పంచాయతీలను మహిళలు దృష్టి సారించాలని సూచించారు. వివిధ సామాజిక భద్రతా పథకాలతో సహా మహిళలు మరియు బాలికలకు సంబంధించిన వివిధ సంక్షేమ పథకాల లభ్యత గురించి, బాలికల విద్యను పెంపొందించడం మరియు బాలికల డ్రాప్ అవుట్ తగ్గించడం, మహిళలు మరియు బాలికలకు వృత్తి నైపుణ్యాల శిక్షణ మరియు లాభదాయకమైన ఉపాధి గురించి చర్చించడం, బ్యాంకు క్రెడిట్తో మహిళలు పొదుపు గ్రూప్లను అనుసంధానం, నైపుణ్య శిక్షణ మరియు మార్కెటింగ్ టైఅప్లను నిర్ధారించడం, మహిళా రైతులకు శిక్షణ మరియు సబ్సిడీలు మరియు వ్యవసాయ పరికరాలతో అనుసంధానం గురించి వివరించారు. అనంతరం మహిళా వార్డు సభ్యులు, గ్రామ సర్పంచ్, పంచాయతీ సీప్వర్లకు, అంగన్వాడీ కార్యకర్తలు, అశ కార్యకర్తలకు వీరికి శాలువా, పూలమాలలతో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో జీనియస్ గ్లోబల్ ప్రిన్సిపాల్ జైబా, కస్తూరిబా స్కూల్ సిబ్బంది, గ్రామ సర్పంచ్ పూజారి హైమవతి, పంచాయతీ కార్యదర్శి సతీష్ కుమార్, వార్డు సభ్యులు అక్బర్, సజ్జలు హసీనా, భారతం షహీనా, పంచాయతీ సిబ్బంది మల్లాంగ్, సుభాన్, అనిల్, విరూపాక్షి, కృష్ణ, రంగస్వామి, పొదుపు మహిళలు పాల్గొన్నారు.
Thank you. ఇప్పుడు కస్తూరిబా
గారికి, అదేవిధంగా ఈ గ్రామ పంచాయతీ వార్డ్ మెంబర్స్కు, గోనెగండ్ల గ్రామంలో ఉన్నటువంటి సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. మనం ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మనం మన సోదరులు, అదేవిధంగా మన సమానులైనటువంటి మహిళలందరినీ కూడా గౌరవించుకోవాల్సినటువంటి అన్ని రంగాల్లో కూడా ఈరోజు మహిళలు ముందుండి నడిపిస్తున్నారు. సో వాళ్ళకు సపోర్ట్ చేసినట్లయితే అన్ని రంగాల్లో విజయం సాధిస్తారని ఇప్పటికే ప్రూవ్ చేసినారు. గతంలో ఉన్నటువంటి భావజాలానికి స్వస్తి పలికి విద్య, వైద్య, ఆరోగ్య రంగాలలో, అదేవిధంగా రాజకీయ రంగాలలో కూడా అవకాశాలు సృష్టించుకొని ఈనాడు ముందు నడిపిస్తున్నారు. అందుకు నిదర్శనం మనం గోనెగండ్ల గ్రామ పంచాయతీ సర్పంచ్ జిల్లాలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలలో బెస్ట్ ఉమెన్ ఫ్రెండ్లీగా ఈ యొక్క గోనెగండ్ల గ్రామ పంచాయతీని సెలెక్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా మన జిల్లా స్టేట్లోనే మన గ్రామ పంచాయతీని ఎంపిక చేసి సర్పంచ్ గారికి, అదేవిధంగా సెక్రటరీ గారికి 2 రోజులు అమరావతిలో ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క మన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ యొక్క విషయం మన గ్రామ పంచాయతీ ఇదే విధంగా సర్పంచ్ గారు, అదేవిధంగా గ్రామ వార్డ్ మెంబర్స్ మరియు గ్రామ ప్రజలందరి సహకారంతో మహిళలు విద్యా, వైద్య, ఆరోగ్య, రాజకీయ రంగాలలో రాణించాలని, వారికి మరిన్ని అవకాశాలు కల్పించాలని, చిన్నప్పుడు ఇంటి దగ్గర నుంచే బాల బాలికలకు ఇద్దరు సమానమని తల్లిదండ్రుల దగ్గర నుంచే వాళ్ళకు బోధించవలసినటువంటి అవసరం ఆసన్నమైంది. ముఖ్యంగా మహిళలు యొక్క భావజాలం, గతంలో ఉన్న మహిళలు అబ్బాయిని ఒక విధంగా, అమ్మాయిని ఒక విధంగా చూసేటువంటి సంస్కృతి స్వస్తి పలికి ఇద్దరు మన పిల్లలే కాబట్టి ఇద్దరిని సమానంగా ఎవరు బాగా చదివితే వాళ్ళని చదివించాలి, ఎవరు బాగా ముందుకు రాణించగలిగితే వాళ్ళకి అవకాశాలు కల్పించాలి. కానీ ఒక విధమైనటువంటి ఆ వివక్ష అనేది ఉండకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అవకాశాలు కల్పించినట్లయితే అబ్బాయిల కంటే కూడా అమ్మాయిలు ఇంకా మంచిగా చదువుతారని చాలా రిజల్ట్ కూడా ప్రూవ్ చేయడం జరిగింది. సో మన కుటుంబం నుంచే ఇంటికి ఇల్లాలు
మహిళా గ్రామ సభ జరగడం జరుపుతున్నాము. ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్న డిపిఓ సార్ గారికి, ఇక్కడ సర్పంచ్ గారికి, పంచాయతీ కార్యదర్శి, ఇక్కడ వచ్చిన మహిళలు, సచివాలయ సిబ్బంది, అంగన్వాడీ టీచర్స్ అందరికీ నా యొక్క నమస్కారాలు. ముందుగా మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటే మహిళలను గౌరవించుకోవడం కోసం చేసేది. ఇది ఒక్కరోజు చేసేది కాదు, ఎప్పుడు మహిళలు గౌరవించబడాలి. ఎంతో నార్యస్తు పూజ్యతే రమణే తంత్ర దేవత అంటారు. అంటే ఎక్కడ నారీ మనులు పూజించబడతారో అక్కడ దేవతలు కొలువు ఉంటారు అని చెప్పేసి. అంటే స్త్రీలు అనేక రకాలుగా అన్ని బాధ్యతలు నిర్వహిస్తున్నారు, అన్ని రంగాల్లో ఉన్నారు, వైద్య రంగంలో, ఆరోగ్య రంగంలో, ప్లస్ మహిళలుగా, ప్రభుత్వాధికారులుగా అన్ని రకాలుగా దేశానికి సేవ చేస్తున్నారు. అట్లాంటి మహిళలు చిన్న చూపు గురి కాకుండా వాళ్ళను కూడా గౌరవించాలి అనే ఉద్దేశంతో ఈ రోజు మనం మహిళలు గౌరవించుకోవడం అనేది ఒక కనీస బాధ్యత. ఇంకా మన వాళ్ళలో ఇంకా మార్పు వచ్చింది, కానీ ఇంకా చాలా మార్పు రావాలి. మహిళలు ఎదగాలి ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా అన్ని విషయాల్లో కూడా మహిళలు ముందుండాలి. ఎందుకంటే సమాజంలో సగభాగంగా ఉన్న మహిళలు మన యొక్క సమాజ నిర్మాణానికి చాలా వాళ్ళ యొక్క వంతు కృషి చేయాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా అన్ని విషయాల్లో కూడా ముందుండాలి అని చెప్పేసి, ప్లస్ మన గవర్నమెంట్ కూడా మనకి అన్ని విధాలుగా ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా మనకి అనేక రకాల చెప్పడం జరిగింది, అందించడం కోసం ముందున్నారు. దాంట్లో చాలా ఇప్పుడు మన శక్తి అనేది ఒకటి వచ్చింది. శక్తి యాప్లో SOS ని మనం టచ్ చేస్తే మొబైల్ ఇట్లా కొంచెం కదిలించినా కూడా ఏదైనా మన ప్రమాదంలో ఉంటే సమాచారం పోలీసులకు వెళ్తుంది. తర్వాత ప్రాబ్లం వచ్చినా కూడా షీటీమ్స్ కూడా మనకు పనిచేస్తున్నాయి. ఎందుకంటే మహిళలకి ఎంత ఎదిగినా అనేక నేరాలు అనేది మహిళల పిల్లలకి కూడా ధైర్యంగా ఉండడం, నిలబడడం నేర్పించాలి. ప్రతి దాన్ని భరిస్తూ పోవడం అనేది కాకుండా వాళ్ళు అన్ని విషయాల్లో ఏదైనా ప్రాబ్లం ఎదురైనప్పుడు పిల్లలు కూడా, గర్ల్స్ కానీ అందరూ కూడా ఎట్లా ఉండాలి అని అంటే ఏ ప్రాబ్లం వచ్చినా మనం ధైర్యంగా నిలబడి కంప్లైంట్ చేసే విధంగా ఉండాలి, నేర్పించండి. అన్ని భరించడము అనేది కాదు, అది ఎల్లవేళ అట్లా కాకుండా చూసుకోవడం అనేది కూడా చేయాల్సి ఉంటుంది. అట్లే మన సచివాలయ సిబ్బంది కూడా మీకు గవర్నమెంట్ పథకాలు ఏమేమి
భాస్కర్ సారు, మిగతా మహిళా సార్లు, ఆ ముందున్న గృహిణులు, అలాగే అంగన్వాడీ కార్యకర్తలు అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఈ రోజు నుంచి మేము గత వారం రోజుల నుంచి మేము అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మేము ప్రతిరోజు ఒక కార్యక్రమం చేస్తున్నాం. లేదా పోలీస్ తరపు నుంచి ముఖ్యంగా మహిళలకు ఉన్న వసతులు కానీ, తర్వాత సంక్షేమ పథకాలు కానీ వీటి గురించి అవేర్నెస్ చేస్తూ మీరు గృహిణులుగా కానీ లేదంటే విద్యగా ఇంకా అనేక రంగాల్లో ఎలా సాధించాలి, ప్రగతి సాధించాలి అన్న ఆలోచనను మీలో రేకెత్తించి మిమ్మల్ని ముందుండి నడిపించే విధంగా మా యొక్క కార్యక్రమాలు గత వారం రోజుల నుంచి మేము స్కూళ్ళలోనూ అలాగే చేస్తూ మీకు తోడుగా ఉండి చేశాం. సో మీరు కానీ ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఏదో ఒక రోజు మమ్మల్ని గుర్తించుకొని కొన్ని మాటలు చెప్పి ఇలా చేస్తానని కాకుండా గవర్నమెంట్ పరంగా మీకు మహిళా అభివృద్ధి కోసం ఉన్న సంక్షేమ పథకాలను ఉపయోగించుకొని మీరు ఉన్నతంగా ఎదిగి, అలాగే గృహిణులుగా మీరు ఎంత ప్రగతి సాధిస్తారో, తర్వాత గృహిణులుగా ఉండి మీరు గృహాన్ని చూసుకొని అంటే ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరిని ఎంతగా మీరు చేస్తారో మీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అదేవిధంగా మీ యొక్క ప్రగతి ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, తర్వాత మన జిల్లాకు ఉపయోగపడాలి.
అందరూ క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుచున్నాము ఇక్కడ. ఎందుకంటే మన గ్రామ సర్పంచ్ మేడం గారికి, అదేవిధంగా వార్డు మెంబర్లకి మన సన్మానం చేస్తే చాలా గర్వంగా ఉంది. మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు మన గ్రామాన్ని స్వచ్ఛత వైపు తీసుకెళ్తున్నటువంటి క్లాప్ మిత్రులకు ఈరోజు సన్మానం జరగడం చాలా సంతోషదాయకం. మన గ్రామ పంచాయతీలో గౌరవ డిపిఓ సార్ గారు, గౌరవ సిఐ సార్ గారు, గౌరవ సర్పంచ్ మేడం గారు, డిఎల్పిఓ మేడం గారు, ఇక్కడ విచ్చేసినటువంటి మహిళా మనులు అందరూ కేక్ కటింగ్ లో పాల్గొంటున్నారు. Wish you a happy Women's Day.
Training ఉంది. ఆల్రెడీ.
ఇప్పుడు.